పేదల ఇళ్ల జోలికి వస్తే ఊరుకోం, ఎంతమంది వచ్చినా అడ్డుకొని తీరుతాం. హైడ్రా పేరుతో టెర్రర్ సృష్టిస్తున్న ప్రభుత్వం, మూసీ సుందరీకరణ కేసీఆర్ ప్లానే, బాధితులకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి భరోసా. మరి భరోసా ఇచ్చి మీరు కూడా ఆదుకోవచ్చు కదా నిరుపేదలని. ఈనాడు సుందరీకరణ పనులతో భాగంగా మరి డెవలప్మెంట్ ఎట్లా కావాలి తెలంగాణ రాష్ట్రం? తెలంగాణ రాష్ట్రం డెవలప్మెంట్ ఎట్లా కావాలి? సరే మీరు వచ్చినాక చేస్తారా చెప్పండి, మరి ఆ ముచ్చట చెప్పండి. మీకు ఇచ్చే ఉండే కదా కాంట్రాక్టు. డెవలప్మెంట్లో భాగంగా బీజేపీ ప్రభుత్వం ఎప్పుడు పేదల ఇల్లు తొలగించలేదా వేరే స్టేట్లలో కానీ? కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు వేరే స్టేట్లలో ఎక్కడ తొలగించలేదా? డెవలప్మెంట్ కాలేదా? బీజేపీ పాలిత ప్రాంతాలలో డెవలప్మెంట్లో భాగంగా మన నిరుపేదల ఇల్లు కోల్పోలేదా? రిజర్వాయర్లు కానీ డ్యామ్లు కానీ కన్స్ట్రక్షన్లో భాగంగా చెప్పండి. అదనే ఇప్పుడు రైతుల భూములు తీసుకోలేదా కిషన్ రెడ్డి గారు? ఈనాడు పేదలకు అండగా ఉంటామని చెప్పేసి దీన్ని అడ్డుకుంటామని కాదు డెవలప్మెంట్ని. పేదలకు అండగా ఉంటామంటే వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలన్నా ఆర్థికంగా కానీ ఇల్లులు కేటాయించడంలో కానీ దాంట్లో చేయండి. ఈ విధమైనటువంటి రాజకీయం చేస్తే బాగుంటుంది. పేదల పక్షాన ఉండాలా, మేము కూడా అదే కోరుతున్నాం. పేదలకి ఇల్లులు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. కానీ డెవలప్మెంట్లు అడ్డుకోవడం అని చెప్పేసి అంటలేను. పేదలకు ఇల్లు ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. ఆ విధంలో మాత్రం తప్పిదాలు చేయొద్దు. రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సరైన చర్యలు తీసుకొని కూలగొట్టక ముందే వారికి ఇల్లులు కేటాయించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.